ఓం నమః శివాయ. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో శ్రీశైల క్షేత్రం అలాగే శ్రీశైల మహత్యంను గురించి తెలుసుకుందాం. 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన ఈ శ్రీశైల క్షేత్రం 18 శక్తిపీఠాలలో కూడా ఒకటి. శ్రీశైల మహాక్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో ఉన్న నల్లమల్ల అడవుల మధ్య పాతాళ గంగకు కుడివైపున ఉంది. ఈ శ్రీశైల క్షేత్రంను దర్శిస్తే ఎంత ఫలితమో మహర్షులు స్కందపురాణం ప్రకారం తెలియజేశారు. పూర్వం శిలాదుడనే ఋషి సంతానం కోసం శివుని కొరకు తపస్సు చేయగా తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అడుగగా శిలాదుడు నీపై భక్తి కలిగిన ఇద్దరు కుమారులను ప్రసాదించు స్వామి అని కోరుకుంటాడు. శివుడు తదాస్తు అని వరం ఇస్తాడు. శివానుగ్రహం వల్ల కలిగిన ఇద్దరు పుత్రులకు నంది, పర్వతుడు అని నామకరణం చేస్తాడు శిలాదుడు. పుట్టుకతోనే శివభక్తులు అయిన నంది, పర్వతులు తగిన సమయంలో శివుని గూర్చి తపస్సు చేయాలని అనుకుంటారు. అలా అనుకొని తండ్రి అనుమతితో తపస్సు చేయడానికి వెళ్ళి తపస్సు చేస్తారు. వారి తపస్సుకు మెచ్చిన శివుడు పర్వతునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు పర్వతుడు ఈ విధంగా వరం కోరుకుంటాడు. స్వామి, పర్వత రూపం దాల్చిన నాపై నీవు ఎల్లప్పుడూ నివసించాలి. నేను తపస్సు చేసిన ఈ స్థలంలో నీవు పర్వతలింగమై నామధేయంతో వెలిసి ఈ పర్వత శిఖరం చూసినంత మాత్రాన భక్తులకు పునర్జన్మ లేకుండా మోక్షం కలగాలి. అలాగే సమస్త తీర్థాలు, సకల దేవతలు ఇక్కడ సన్నిధానం పొంది ఉండాలి అని ఆ పర్వతుడు పరమశివుణ్ణి వరం కోరుకోగా పరమశివుడు తదాస్తు అని వరం ప్రసాదిస్తాడు. అప్పుడు పర్వతుడు శ్రీపర్వతుడయ్యాడు. శివుడు పర్వతలింగం అయ్యాడు. కాలాంతరంలో శ్రీపర్వతం శ్రీశైలంగా పిలువబడుతుంది. పర్వతలింగం మల్లికార్జునలింగంగా పిలువబడుతుంది. కృతయుగంలో వసుమతి అనే మునికన్య ఉండేది. చిన్నప్పటి నుండి శివభక్తురాలు అయిన ఈమె శివుని గూర్చి తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆమె ఈ విధంగా వరం కోరుకుంది. నాకు శ్రీ అనే పేరు సిద్ధించాలి. నా పేరుతో ఈ క్షేత్రం పరమ పావనమై ప్రసిద్ధి చెందాలి అని అంటుంది. అందువల్ల ఈ క్షేత్రాన్ని srisailam, శ్రీపర్వతం, శ్రీగిరి అని అంటున్నాము. పర్వతలింగంగా ఉన్న శివుడు మల్లికార్జునుగా ఎలా మారాడో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం చంద్రగుప్తుడు అనే రాజు ఉండేవాడు. చంద్రగుప్తుడు తన రాజ్యాన్ని విస్తరించడానికి యుద్ధానికి బయలుదేరిన సమయంలో అతని భార్య గర్భవతి. సుమారు 16 సంవత్సరాల కాలము యుద్ధము చేసి తన రాజ్యానికి తిరిగి వచ్చే సమయానికి వారికి కలిగిన కుమార్తె చంద్రావతి యవ్వన వయస్సులో ఉంది. అంతేకాదు, ఆమె అప్సరసల కన్నా కూడా అందంగా ఉంటుంది. చంద్రగుప్తుడు ఆమె సౌందర్యానికి ముగ్ధుడై బలాత్కరించపోగా చంద్రావతి పరుగు పరుగున పోయి కృష్ణానదిని దాటి srisailam వైపు పోసాగింది. అయినను తనను వెంబడించి వచ్చు తండ్రిని కృష్ణానదిని దాటుతున్న సమయంలో అక్కడనే పచ్చల బండవై ఉండమని శపించింది. ఆ తరువాత చంద్రావతి శ్రీశైలమునకు వెళ్ళి మల్లెపువ్వులతో స్వామిని సేవిస్తూ కాలమును గడపసాగింది. ఆమె భక్తికి మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా తాను పూజించిన విధంగా మల్లెపూల దండను తలపై ధరించి మల్లికార్జునునిగా పేరు పొందాలని, అలాగే నీ పార్వతిని అయిన నన్ను స్వీకరించమని కోరింది. అందుకు శివుడు అంగీకరించి భ్రమర కీటక న్యాయముగా భక్తులను చూస్తూ చంద్రావతి భ్రమరాంబ అను పేరుతో పూజించబడతావు అని అన్నాడు. ఈ కథ స్కందపురాణంలో చెప్పబడింది. ఇప్పటికీ పాతాళ గంగయందు పచ్చల బండను చూచి చంద్రగుప్తుని కథను చెప్పుకుంటారు. ఈ శ్రీశైల క్షేత్రమును దర్శిస్తే ఎంత ఫలితమో మహర్షులు స్కందపురాణం ప్రకారం తెలియజేశారు. కురుక్షేత్రంలో లక్షల కొలది దానమిచ్చిన, 2000 సార్లు గంగా స్నానం చేసిన, నర్మదా నది తీరంలో బహుకాలం తపస్సాచరించిన, కాశీక్షేత్రంలో లక్షల సంవత్సరాలు నివసించిన ఎంతటి పుణ్యం లభిస్తుందో అంతటి మహాపుణ్యం శ్రీశైల మల్లికార్జునుని ఒక్కసారి దర్శించినంతనే కలుగుతుందని స్కందపురాణం చెబుతుంది. శ్రీశైల శిఖర దర్శనం వల్ల అనంతమైన పుణ్యాన్ని సంతరించి పెట్టి పునర్జన్మ నుండి విముక్తిని కలిగిస్తుంది ఈ శ్రీశైల క్షేత్రం. ఈ క్షేత్రాన్ని ఆయా మాసాలలో సందర్శించేవారు వాజపేయ, అతిరాత్ర మొదలైన మహాయజ్ఞాలు ఆచరించినందువల్ల కలిగే ఫలితాన్ని, కన్యాదానం, గోదానం మొదలైన దానాలను చేసినందువల్ల కలిగే ఫలితాన్ని సునాయాసంగా పొందవచ్చు అని శివుడు పార్వతికి చెప్పినట్లు స్కందపురాణంలో పొందుపరచబడి ఉంది. యుగయుగాలుగా ప్రసిద్ధికెక్కిన ఈ క్షేత్రం కృతయుగంలో హిరణ్యకశిపుని పూజామందిరమని, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అరణ్యవాస సమయంలో సతీ సమేతుడై ఈ శ్రీశైల క్షేత్రాన్ని సేవించి సహస్రలింగాలను ప్రతిష్ఠించారని, పాండవులు వనవాస సమయంలో ద్రౌపదీ సమేతులై ఈ క్షేత్రంలో లింగాలను ప్రతిష్ఠించారని చెబుతున్నారు. ఈ క్షేత్రంలో లింగాలను ప్రతిష్ఠించారని స్కందపురాణంలో చెప్పబడి ఉంది. ఈ శ్రీశైల క్షేత్రానికి 4 ద్వారాలు, 4 ఉపద్వారాలు ఉన్నాయి. 30 ఆమడల పొడవు, 30 ఆమడల వెడల్పు గల ఈ మహాక్షేత్రానికి ప్రకాశం జిల్లాలో త్రిపురాంతకం తూర్పు ద్వారంగాను, కడప జిల్లాలోని సిద్ధవటం దక్షిణ ద్వారంగాను, మహబూబ్ నగర్ జిల్లాలోని అలంపురం జోగులాంబ శక్తిపీఠం పశ్చిమ ద్వారంగాను, ఉమామహేశ్వరం ఉత్తర ద్వారంగాను స్కందపురాణంలో చెప్పబడింది. ఇంతేకాకుండా 4 మూలల 4 ఉపద్వారాలు చెప్పబడ్డాయి. ఆగ్నేయ ద్వారంగా పుష్పగిరి క్షేత్రం, నైరుతి ద్వారంగా సోమశిల క్షేత్రం, వాయువ్య ద్వారంగా సంగమేశ్వర క్షేత్రం, ఈశాన్య ద్వారంగా ఏలేశ్వర క్షేత్రం. ఈ క్షేత్రాలు ఉపద్వారాలుగా స్కందపురాణంలో చెప్పబడ్డాయి. ఈ శ్రీశైల క్షేత్రం భూమండలానికి నాభిస్థానం అని స్కందపురాణంలో చెప్పబడింది. ప్రసిద్ధ ఆలయాలలో అలాగే ఇంట్లో పూజాది కార్యక్రమాలు చేసే సమయంలో శ్రీశైల క్షేత్రానికి ఉత్తర దిక్కుగా ఉన్నాము లేదా దక్షిణ దిక్కుగా ఉన్నాము అని వాళ్ళు శ్రీశైల క్షేత్రానికి ఏ దిక్కున ఉన్నారో చెప్పుకొని పూజను ఆచరించేవారు. అంతటి సంస్కృతి ఈ శ్రీశైల క్షేత్రానికి ఉంది. స్కందపురాణం ప్రకారం శ్రీశైల మహత్యం, srisailam చరిత్రను తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అందించగలరని ప్రేక్షకులందరినీ కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.